అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పి చంద్రశేఖర్ ఆజాద్ గారు రచించినటువంటి తెలి మబ్బుల ఛాయ నాలుగో భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? అతన్ని చూస్తూ ఉంటే రవీంద్రుణ్ణి చూసిన భావన కలుగుతోంది. ఈలోగా టీ తెచ్చింది శారద. టీ చప్పరిస్తూ కూర్చున్నారు. తర్వాత లేచి రెండు పెయింటింగ్స్ని శైలేంద్రకు ప్రజెంట్ చేశాడు ఆయన. భోజనాలు పూర్తయ్యేదాకా ఏవేవో కబుర్లు. భోంచేశాక దేవేంద్రది కొంతసేపు విశ్రమించారు వారందరూ. ఆయన లేచేటప్పటికీ అల్పాహారం, టీ సిద్ధంగా ఉన్నాయి. రెండు రోజులు భాగ్యనగరం చూసొద్దాం, తర్వాత మనం బాసర వెళదాం అన్నాడు శైలేంద్ర. తలూపాడు దేవేంద్రదా. శైలేంద్ర ఓ మిత్రుడి కారు అడిగాడు. ఓ వారం దాకా నాకు కారుతో పనిలేదని డ్రైవర్తో సహా ఇచ్చాడు. ముందుగా చార్మినార్ చూశారు. అక్కడి నుంచి చార్మినార్ చుట్టుపక్కల వీధులన్నీ తిరిగారు. చిన్న చిన్న వస్తువులు తీసుకున్నాడు దేవేంద్రదా. ఓ టీ స్టాల్లో కూర్చుని ఛాయ్ తాగారు. హైదరాబాద్లో బిర్యానీ బాగుంటుంది అన్నాడు శైలేంద్ర. అలాగా అన్నట్టు తలూపాడు. అక్కడి నుంచి మ్యూజియం చూశారు. రాత్రి డాబా మీదే పక్కలు ఏర్పాటు చేసింది శారద. హైదరాబాద్కి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది అన్నాడు శైలేంద్ర. అవును, చదివాను. ఇక్కడ గొప్ప పోరాటం జరిగింది కదూ, తెలంగాణ స్ట్రగుల్ అంటారు అన్నాడు దేవేంద్రదా. అవును, తెలంగాణ ప్రజలు నైజాంకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా గొప్ప పోరాటం చేశారు. ఇప్పటికీ ఆ పోరాటం తాలూకా ప్రకంపనలు, ఫలితాలు కనిపిస్తూనే ఉంటాయి. తెలంగాణ జిల్లాలకింకా నాగరికత పాకలేదు అన్నాడు. దేవేంద్రదా తలూపాడు. రేపు మనం బాసర వెళ్తున్నాం, అక్కడ సరస్వతీదేవి ఆలయం ఉంది అన్నాడు శైలేంద్ర. దాంతోపాటు మనం తెలంగాణ పల్లెల్ని కూడా చూద్దాం అన్నాడు ఆయన. శైలేంద్ర తల ఊపాడు. ఇక నువ్వు కూడా రాకూడదు అన్నాడు శారదని. కాదులేండి, మీరు మాట్లాడుకునేది నాకు అర్థం కాదు, కేవలం శ్రోతగా మిగిలిపోవాలి. పైగా అమ్మాయి వస్తుందేమో. అలా అంటావా అన్నాడు. దారిలో తినటానికి ఏవేవో తినుబండారాలు తయారు చేసి ఇచ్చింది. ప్రయాణం ఆరంభమైంది. నిజామాబాద్ చేరుకునేలోగా దారిలో రకరకాల చెట్లు, ముఖ్యంగా మోదుగు పూలు చూసి దేవేంద్రదా మహదానందపడిపోయాడు. దారి పొడుగున శైలేంద్ర మాట్లాడుతున్నాడు. అదే రోజు పేపర్లో ఒక ఎన్కౌంటర్ గురించో ఒక మందుపాత్ర పేలటం గురించి ప్రచురించారు. తెలంగాణలో పోలీసులకు నక్సలైట్లకు మధ్య పెద్ద యుద్ధం జరుగుతోంది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఎన్కౌంటర్ లేదా మందు పాత్రలు పేలటమో జరుగుతోంది. రెండు పక్కల నష్టం జరుగుతూ ఉంటుంది. నక్సలైట్ ఉద్యమానికి పుట్టిల్లు మా బెంగాలే కదా అన్నాడు దేవేంద్రదా. అవును, అది కూడా కమ్యూనిస్టుల పాలనలో అన్నాడు శైలేంద్ర. చిత్తప్రసాద్ గొప్ప చిత్రకారుడు, అతని చిత్రాలు నేను చాలా చూశాను అన్నాడు దేవేంద్రదా.
నిజామాబాద్ నుంచి బాసర వెళ్లారు. సరస్వతీదేవి ఆలయం చూశారు. అటు నుంచి కరీంనగర్ వెళ్లారు. ఆదిలాబాద్ చూశారు. హైదరాబాద్ వచ్చాక ఒకరోజు విశ్రాంతి తీసుకుని తిరిగి వరంగల్ వెళ్లారు. వేయి స్తంభాల గుడి చూశారు. నల్లగొండ, సూర్యాపేట దాకా తిరిగారు. ఖమ్మం వెళ్లారు. దేవేంద్రదా ప్రతి చోట ప్రజలను కలుసుకోవటానికి ఉత్సాహం చూపించారు. కూలిపోయిన గడీలు, ఇంకా మిగిలి ఉన్న వెనుకబాటుతనం చూశారు. కొంతమంది యువకుల్ని కలిసి మాట్లాడారు. తెలంగాణ వెనకబాటుకి రాజకీయ నాయకులే కారణం. దానికి తోడు ఆంధ్రా నుంచి వచ్చిన వారు ఇక్కడ భూముల్ని వశపరుచుకున్నారు, పరిశ్రమలను స్థాపిస్తున్నారు అన్నారు. తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి అని వారు గట్టిగా చెప్పారు. హైదరాబాద్ తిరిగి వచ్చారు. డాబా మీదకి చేరుకున్నారు. దేవేంద్రదా మాట్లాడారు. ఇది కేవలం తెలంగాణకు చెందిన సమస్య మాత్రమే కాదు, బెంగాల్లోనూ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా నీటి సమస్య పరిష్కారం అయితే అభివృద్ధి జరుగుతుంది. అలాగే భూముల సమస్య కూడా. ఇవి పరిష్కారం కాందే ఎన్ని రాష్ట్రాలు వచ్చినా ఇంతే అన్నాడు దేవేంద్రదా. శైలేంద్ర అంగీకారంగా తల ఊపాడు. శైలేంద్రదా, నేనిక్కడికి రావడానికి ఓ ముఖ్య కారణం ఉంది అన్నాడు దేవేంద్రనాథ్. శైలేంద్ర కుతూహలంగా చూస్తున్నాడు. మీ అమ్మగారు కనిపించలేదేమిటి? మా అమ్మ లేదు. అంటే? అమ్మ నాన్న కూడా చనిపోయారు. దేవేంద్రదా కొంచెంసేపు మాట్లాడలేదు. తర్వాత లేచి కొంచెంసేపు అటు ఇటు తిరిగాడు. తర్వాత వచ్చి కూర్చున్నాడు. శైలేంద్ర, నేను మీ అమ్మని చూడాలని వచ్చాను. శైలేంద్ర నిట్టూర్చాడు. అవును, మీ కవిత్వం చదివాక మీ అమ్మగారిని చూడాలనిపించింది. అంతేకాదు, ఎప్పటినుంచో నాకు అమ్మను చిత్రించాలనుంది. నేను చాలామంది అమ్మల్ని చూశాను, చూస్తున్నాను. ఒక్కొక్కరిలో ఒక్కొక్క మాతృత్వపు అంశ కనిపించింది. శైలేంద్ర వింటున్నాడు. నా మనసులో అమ్మ రూపం అస్పష్టంగానైనా రూపుదిద్దుకుంది. మా పొయిట్రీలో ఆర్ద్రత నన్ను టచ్ చేసింది. అమ్మ గురించి మీరు పడిన తపన, అమ్మ పట్ల మీ ప్రేమ, మొత్తంగా అమ్మ అనే పదం పట్ల మీ కాన్సెప్ట్ నన్నెంతో ఆకర్షించింది. బిట్వీన్ the lines నేను గమనించిన సంగీతం అమ్మ లాలి పాటది. అసలు మీ కవిత్వం చదివి అమ్మను చిత్రించవచ్చు. శైలేంద్ర మౌనంగా వింటున్నాడు. ఇంత భావుకతను మీకు ప్రసాదించిన మీ అమ్మగారిని చూడందే నేను గీయబోయే చిత్రానికి పరిపూర్ణత రాదనిపించింది. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. వారు బతికే ఉంటారని, మీతో పాటు నేను సైతం అమ్మ ప్రేమను ఆస్వాదించాలని వచ్చాను. శైలేంద్ర కళ్ళు తడిసిపోయాయి. దేవేంద్రదా శైలేంద్రం చూసి మాట్లాడటం ఆపాడు. నిశ్శబ్దం. ఒక్కోసారి మౌనం అణుబాంబు కంటే శక్తివంతమైంది. అణుబాంబు విస్ఫోటనం సృష్టిని నాశనం చేయగలిగితే మౌనం సృష్టిని పునః పునః ప్రతిష్ఠించగలదు. దేవేంద్రకు ఆ విషయం స్పష్టంగా తెలుసు. అతనికి శైలేంద్ర కవిత్వపు పాదాలు గుర్తొచ్చాయి. అన్నీ కోల్పోయిన నేను పక్షులు ఎగిరిపోయిన గూళ్ళు తెచ్చి మా చూరుకు వేళ్లాడ తీసుకున్నాను.
లాల పోసి ముస్తాబు చేస్తూ మన మీదకి ఎన్ని అందాలు ఆవాహన చేస్తుందో, అక్షరాలు దిద్దిస్తూ ఎంత విజ్ఞానాన్ని ఆకాంక్షిస్తుందో. మన నుంచి ఏమీ కోరని ఆ పిచ్చి తల్లి ఆకలి దప్పులు మిచి కంటికి రెప్పల మన సుఖ సంతోషాల కోసం ఎంత పరితపిస్తుందో. శైలేంద్ర శూన్యంలోకి చూస్తున్నాడు. ఒక్కసారి ఎవరో విసిరేసినట్టుగా దొర్లుకుంటూ ఆర్లమ్మ గుడి నుంచి, ఊర చెరువు నుంచి, రావి చెట్టు కొమ్మల నుంచి, రామాలయం నుంచి, దాని వెనక బడి గోడల నడుమ పడి మెల్లగా లేస్తే సోమరాజుగా లేచాడు. కళ్ళు నులుముకుని చూస్తే చుట్టూ పిల్లలు. మాస్టారు మాత్రం కుర్చీలో పడుకున్నారు. గురక వినిపిస్తోంది. పిల్లలు అల్లరి చేస్తున్నారు. అయినా ఆయన నిద్రకు భంగం కలగటం లేదు. ఓ చిలిపి కుర్రాడు మాస్టారిని అందరికీ చూపించి ఏదైనా చేద్దాం అన్నాడు. రాజు మాట్లాడలేదు. అప్పుడు ఏం చేయాలో అతనే చెప్పాడు. ఒక్కసారిగా క్లాస్ అంతా నిశ్శబ్దం అయిపోయింది. ఓ వాయు తరంగం పెనువేగంతో ఒక మహావృక్షాన్ని తాకి కూకటి వేళ్లతో పెగిలించినట్టుగా బిగ్గరగా ఒక కేక. అందరి నోట ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏం జరిగిందో అర్థం కాక అటూ ఇటూ చూసి లేచి కంగారు పడి కుర్చీ వెనక్కి నెట్టి అంతా నిశ్శబ్దం. మాస్టారు ఈ లోకంలోకి వచ్చారు. అతని కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. కర్తవ్యాన్ని గుర్తు చేసిన పిల్లలు శత్రువుల్లా కనిపించారు. పక్కనున్న బెత్తం కేసి చూసి దాన్ని అందుకున్నాడు. అరే ఇలారా. భయంగా లేచి వచ్చాడా పిల్లాడు. పన్నెండు పదమూళ్ళెంత? అతను మనసులో గుణించుకుంటున్నాడు. చేయి చాపు. చాపాడు. అమ్మా అనే పిలుపులో బాధ. ఆ తర్వాత అటు తర్వాత ఒక్కొక్కరు వరుసగా ఆర్తనాదాలు, కళ్ళ నుంచి కురుస్తున్న మబ్బు తునకలు. ఒరేయ్ నూరా. రాజు లేచాడు. పన్నెండు పన్నెండెంత? నూట నలభై నాలుగు. పద్నాలుగు ఏకం వెనక నుంచి చెప్పు చెప్పాడు. తెలుగు పుస్తకంలో రెండో పద్యం చెప్పు చెప్పాడు. ఇంకొన్ని ప్రశ్నలు మరికొన్ని ప్రశ్నలు అన్నిటికీ జవాబు చెప్పాడు. నిస్సహాయతతో కోపం విజృంభిస్తోంది. వీడేమిటి ఏదడిగినా సమాధానం చెప్తున్నాడు. ఇందాక అరిచిందెవరు? రాజు మాట్లాడలేదు. నిన్నేరా అడుగుతోంది. అలాగే చూస్తున్నాడు. అప్పుడు కదిలింది బెత్తం. నిజం తప్ప అన్నీ చెప్తావన్నమాట. చేపట్టు. చేయి చాచాడు. ఫట్మంటూ కొట్టాడు. పళ్ళ బిగువున బాధ భరించాడు. వీడేమిటి అమ్మా అనడు? ఇంకోటి మరొకటి చేతి మీద వీపు మీద. పిల్లలందరూ భయంతో సిగ్గుతో దిగ్భ్రాంతితో చూస్తూ ఉంటే అప్పుడు గుండె లోతుల నుంచి ఉబికి వచ్చిందా రాగం. ఆ దుఃఖగానం పెటిల్లిన బద్దలై హోరై సాగరమై మాస్టర్ అప్పుడు ఈ లోకంలో పడి శిలయ్యాడు. అప్పుడే చివరి గంట మోగింది. తల వంచుకుని మాస్టారు కదిలి వెళ్ళిపోయాడు.
పిల్లలంతా రాజు చుట్టూ చేరిపోయారు. రాజు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. అందరూ ఒకరి మొహాలు ఇంకొకరు చూసుకున్నారు. ఎవరో పుస్తకాలు అందుకున్నారు. ఇంటికి వెళ్దాం రాజు. ఏడుస్తూనే తల ఊపాడు. అందరూ ముందుకు కదిలారు. ఏడుస్తున్న రాజు రంగనాథం ఇంటి ముందుకు రాగానే తల తిప్పి చూశాడు. రంగనాథం కనిపించలేదు. పదరా అన్నారెవరో. అప్పటిదాకా మర్చిపోయిన ఏడుపు తిరిగి గుర్తొచ్చింది. సన్నగా రాగం తీస్తూ ముందుకు నడిచాడు. సుభద్రకు పిల్లల గుంపు మధ్య రాజు కనిపించాడు. ఏం జరిగిందో అర్థం కాలేదు. చేస్తున్న పని ఆపి పరుగున వచ్చింది. రాజును చూడగానే చేతులు చాచింది. అమాంతం వెళ్ళి ఆమెను కౌగిలించుకుని ఏడుస్తున్నాడు. పిల్లలు చెప్తున్నారు, రాజు తప్పేం లేదు, అడిగిన ప్రశ్నలకు జవాబు సరిగా కొట్టినా చెప్పినా సరే కొట్టాడు. మేమందరం బిగ్గరగా అరిచాం, రాజు కాదు. మాస్టర్ ఎప్పుడు అంతే, నిద్రపోతూనే ఉంటారు. పిల్లల్ని కొట్టటమే ఆయన పని. సుభద్ర రాజు అరచేతులు చూసింది. కందిపోయి ఉన్నాయి. చొక్కా లేపి చూసింది. వీపు నిండా కదుములు. అప్పుడు ఏడ్చింది బోరుమంటూ. రాజు ఏడు పాపి అమ్మను చూస్తూ ఉండిపోయాడు. పిల్లలందరూ మాటలు రాక నిలబడిపోయారు. సుభద్ర తేరుకుని కొంగుతో కన్నీళ్లు తుడుచుకుని, బాబు, మీలో ఎవరైనా ఆ పంతుల్ని నేను రమ్మన్నానని చెప్పి తీసుకురండి. అమ్మో మాకు భయం అన్నారు. సర్లే మీరు ఇళ్ళకెళ్ళండి అంది. అందరూ వెళ్ళిపోయారు. ఆమె ముఖంలో అంత ఆగ్రహం ఎప్పుడూ చూడలేదు రాజు. ఇంట్లోకి తీసుకెళ్లి గాయాల మీద వెన్నపూస రాసింది. అప్పుడు అన్నాడు, అమ్మా అని. సుభద్ర కళ్ళ నుంచి జలజల రాయాయి కన్నీటి బొట్లు. తగ్గిపోతుంది నాన్న అని వెన్నపూస రాశాక మరమరాలో గిన్నెలో పోసిచ్చి పక్కింటికి వెళ్ళింది. వాళ్ళ అబ్బాయిని పిలిచింది. అశోకు, నువ్వు వెంటనే వెళ్ళు, ఆ పంతులు గారిని పిలుచుకునిరా. ఇంట్లో లేరంటే ఒకటే మాట చెప్పు, ఆయన వచ్చేదాకా నేను అన్నం తిన్ను. అశోక్ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇంటి దగ్గర మాస్టారు లేడు. ఆ విషయం చెప్పాడు. ఆ రాత్రంతా సుభద్ర నిద్రపోలేదు. పంతులు గారు వస్తాడని చూస్తూనే ఉంది. చుట్టుపక్కల వారు వచ్చి భోంచేయమన్నారు. వినలేదు. అశోక్ని ఇంకోసారి పంపించారు. అప్పటికీ మాస్టారు రానేలేదు. ఎప్పుడు తెల్లవారిందో తెలియదు. తిరిగి అశోక్ని మాస్టారింటికి పంపించడానికి వెళ్తుంటే అతను వస్తూ కనిపించాడు. సుభద్రలో ఉద్వేగం కట్టలు తెంచుకోవడానికి సిద్ధంగా ఉంది. చుట్టుపక్కల గుమిగూడారు. రాజు అప్పుడే బట్టలు తొడుక్కుంటున్నాడు. ఆపమని సైగ చేసింది. ఆగిపోయాడు. దగ్గరికి రమ్మని సైగ చేసింది. వెళ్ళాడు. మాస్టార్ ఇంటి ముందుకొచ్చాడు. రాజు అతన్ని ముందుకు నెట్టి రాజుని అతని ముందుకు నెట్టి అడిగింది, అయ్యా, పిల్లల్ని ఇలానే కొట్టుకోవటం? అసలు వీడు చేసిన తప్పేంటి? తప్పు చేసినా ఇంతగా దండిస్తారా? అయినా వీడిని కొట్టడానికి చేతులు ఎలా వచ్చాయి మాస్టారు? తల్లి లేని పిల్లవాడు కదా. రాజు అమ్మకేసి చూస్తున్నాడు. ఆమె ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. ఆ తర్వాత సుభద్ర మాటలు వినిపించలేదు. బోరున ఏడుస్తోంది. చుట్టుపక్కల వారు కన్నీళ్లు పెట్టుకున్నారు. రాజు అందరినీ చూస్తున్నాడు. అప్పటిదాకా తెలియని మహారహస్యం కళ్ల ముందే పొరల పొరలుగా విడిపోతూ ఉంటే సంతోషం, దుఃఖం, ఇంకేదో భావం.
తల్లి లేని పిల్లవాడా అంటే నాకింకో అమ్ముందా, ఉండేదా? రాజు వెళ్ళి సుభద్ర పక్కన నిలబడ్డాడు. అమ్మా ఏడవద్దు అన్నాడు మెల్లగా. సుభద్ర కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంది. ఓసారి మాస్టర్ కేసి చూసి పిల్లవాడిని లోపలికి తీసుకెళ్ళింది. ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. విశ్వనాటక రంగం మీద మాస్టర్ ఒకరే నిలబడ్డారు. అలా ఎంతసేపు ఉన్నాడో ఉలిక్కిపడ్డాడు. తన చిటికిన వేలు పట్టుకున్నారెవరో. కన్నీటి నుంచి మసక మసకగా కనిపిస్తున్నాడు. పదండి మాస్టారు, బెల్లు కొడతారు, బడికెళ్దాం. ఉబికి వస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకుంటూ పెదవులు వణుకుతూ ఉండగా చెప్పాడు. రాజు, నేను పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు. ఇక కోనేటి చెంతన సింగయ్య కళ్ళల్లోకి చూస్తున్నాడు రాజు. దొర, నాకీ సంగతి ఇప్పుడే తెలిసిందయ్యా. ఆ పంతులు గారిని కొళ్ళబొడి చేయాలనుకున్నాను కానీ వాళ్ళంతా పెద్దోళ్ళు కదా, అందుకే ఏం చేయలేకపోయా. పిల్లల్ని కొట్టడం అన్యాయం అనుకుంటే నిన్ను కొట్టడం ఇంకా అన్యాయం కదూ. రాజు నవ్వుతూ చూస్తున్నాడు. మాట్లాడు సామి, అలా నవ్వుతుంటావెందుకు? దూడ చచ్చిపోయిన గేదె కోసం గడ్డి బొమ్మని చేయిస్తారు కదా, అప్పుడు గందా అది పాలిచ్చేది. అమ్మలేని నీకు చందమామని చూపించాల్సినోడు రకతం వచ్చేలా కొట్టడం ఏంటయ్యా? వాళ్ళింటి దగ్గర సింగయ్య తల్లి ఒళ్ళంతా తడిమి తడిమి, బిడ్డ ఎంత కష్టమొచ్చినాది నీకు అని కళ్ళు తడి చేసుకుంటూ రామాలయం దగ్గర రంగనాథం కళ్ళలో తొలిసారిగా హిమాలయం కరిగి దగ్గరకు తీసుకుని పొదివి పట్టుకుని, ఇది ప్రారంభంరా, మనుషులు ఇంకా మనుషులుగా మిగలరు. ఇంకా కోడి తన రెక్కల కింద పిల్లల్ని కప్పి ఆకాశం కేసి చూసే దృశ్యాలు రేపు కనిపించవు. అదృష్టవంతుల్ని చూసి కుళ్ళుకోవటం తప్పించి దురదృష్టవంతుల్ని పట్టించుకోదు లోకం. అందుకే నువ్వు కరుడు గట్టుకుపో, లేకుంటే నీ జీవితం అంతా వేదనే. రహదారి మీద నడుస్తుంటే చూస్తున్న తల్లులందరి చూపులు కొత్తగా ఉన్నాయి. ఇంటి మీద చెట్టు కొమ్మన నిలబడి అరిచే కాకి, ఊర చెరువులోని నీళ్లు, విశాలంగా బాహువులు చాచిన రావి చెట్టు అన్నీ ఇంతకాలం ఇంత ఆర్తిగా పలకరించడం వెనక కారణం ఇదే, ఇదేనా? సుభద్రమ్మ కళ్ళ నిండా కోటి భావాల వరద. నీకు ఈ విషయం ఇప్పుడే చెప్పే అవసరం రాదనుకున్నాను, రాకూడదనుకున్నాను. అయినా నా చేతిలో ఏముంది నాయనా? జీవితాన్ని నేను కవచంగా చుట్టుకోవాలనుకున్నాను. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు పయనించడం గొప్ప అనుకున్నాను. కానీ నా చేతుల్లో ఏదీ లేదని ఇంకోసారి తెలిసొచ్చింది. నీకు నేను అమ్మని, సర్వస్వాన్ని. అందుకే అమ్మని గురించి నువ్వు బెంగపెట్టుకోకు. ఆమె కళ్లతోనే చెప్తోంది. భర్తకైనా బిడ్డకైనా అలనాడు ఆవలిగట్టు నుంచి గుడి నుంచి రామచంద్రరావు ఇంటికి వెళ్ళిన క్షణం గుమ్మం బయట తల వంచుకుని నిలబడినప్పుడు శేషమ్మ కళ్లలో నిబిడ ఆశ్చర్యం. రామలింగరాజు కొడుకును చూస్తూ ఇందుకా వీడు పడవ పిల్లాడితో స్నేహం చేసింది అనుకుంటున్న క్షణాల్లో లోపలికి రండి అన్న పలుకులు సడి చేసినప్పుడు ఖాళీ అందెలు గల్లుమన్నాయి. ఏటి ఒడ్డున రామచంద్రరావు పడవ కుర్రాడు పడవ నుంచి ఏటిని చూస్తున్నారు. అమ్మ ఎట్లా ఉంది చంద్రంబాబు? బావుందిరా. మా అమ్మకి నాన్నకి ఈ పెళ్ళిష్టం లేదు, కానీ పైకి ఏమీ మాట్లాడరు. పడవ కుర్రాడు నిట్టూర్చాడు. నీకు తెలుసా మా అమ్మ నాన్ననెంత గాఢంగా ప్రేమిస్తుందో. నాన్నకు జబ్బు చేసి మంచం మీదున్నంతకాలం అమ్మ భోంచేసేది కాదు. నాన్న కోలుకునేంతవరకు పూజలు. ఆయనకు తగ్గాకే ఏం తిన్నా అది ప్రేమో చాదస్తమో తెలీదు. శ్రద్ధగా వింటున్నాడు. అందుకే అమ్మకు చెప్పాను, నువ్వు నాన్నను ఎంత ప్రేమిస్తావో నేను సుభద్రను అంతగా ప్రేమిస్తాను అని. అప్పుడేమన్నారు? అనేదే ఉంది, మాట్లాడరు. తమకిష్టం లేదనే విషయం బయటికి చెప్పరు. ఒక్కగానొక్క కొడుకును కదా, దూరం అవుతానని. పడవ కుర్రాడు నవ్వాడు. చంద్రంబాబు, గీతలు చెరిగిపోయినట్టేనా? ఏమోరా. అమ్మగారి గురించి మీకెప్పుడు తెలిసింది? చిన్నప్పటి నుంచి తెలుసు. అమ్మకొక చెల్లెలుంది, ఇంకా అన్నయ్య తమ్ముళ్ళు ఉన్నారు. మేము ఇలా వచ్చేయటం పట్ల వారందరికీ కోపం రావచ్చు, కానీ ఏదో ఒకరోజు వారు మమ్మల్ని మన్నిస్తారని నాకు తెలుసు. అది సరే బాబు, తిరిగి పడవ ఎప్పుడు కట్టమంటారు? ఎక్కడికిరా? వేడంగికి. ఎందుకురా? అమ్మ అమ్మైతే పురిటికి వేడంగి తీసుకెళ్లాల్సిందేగా. రామచంద్రరావు ఆశ్చర్యంగా చూస్తుంటే, అప్పుడు కదా గీతలు చెరిగేది. ఇంకా ఆశ్చర్యం. అవునండి బాబు, పిల్లలే కదా మనుషుల్ని ఒక చోటకి తెచ్చేది. అవునరా, తొందరలోనే నీ పడవ అటు ప్రయాణం చేయొచ్చు అన్నాడు రామచంద్రరావు. ఇక ఏటి ఒడ్డున గులకరాళ్లు విసురుతున్నాడు రామచంద్రరావు. పక్కన భూపతిరాజు అతన్నే చూస్తున్నాడు. రాముడు, ఇది అన్యాయం. మాట మాత్రంగానైనా మాతో చెప్పకుండా ఈ రాక్షస వివాహం చేసుకున్నందుకు నిన్ను నేను శపిస్తున్నాను. తొందరపడకు మిత్రమా, ప్రేమకు కావాల్సింది మీ ఆశీస్సులు తప్ప శాపాలు కాదు అన్నాడు రామచంద్రరావు. కనీసం ఇప్పుడైనా పెళ్లి చేసుకుని విందు భోజనం ఏర్పాటు చేయొచ్చు కదా. పెళ్లి గుళ్ళో అయిపోయింది, విందు భోజనం దేముంది, ఎప్పుడైనా చేయొచ్చు నవ్వుతూ అన్నాడు రామచంద్రరావు. ఇంతకీ ఆ అమ్మాయిలో నీకు నచ్చిందేమిటి? నమ్మకం. అర్థమయ్యేటట్టు చెప్పు అన్నాడు భూపతి. నా పేరు వినటం తప్ప అంతకుముందు నన్ను చూడలేదు. ఆ నట్టింట్లో తొలిసారి చూసినప్పుడు ఆమె కళ్ళ వెనక కేవలం కుతూహలం మాత్రమే ఉంది. తర్వాత మూడుసార్లు మాత్రమే కలుసుకున్నాం. ఒకరినొకరు చూసుకొనటం తప్పించి మాటలు లేవు. చివరిసారి కలిసినప్పుడు అడిగాను, మన రెండు కుటుంబాల నడుమ మనం వంతెన కాగలమా అని. ఎందుకు కాకూడదు అన్నట్టుగా చూసింది. అయితే ఆ ముహూర్తం అమావాస్య నాడే అన్నాను. భూపతి కుతూహలంతో వింటున్నాడు. నేనెవరో తెలియదు, నా స్వభావం తెలియదు, అయినా సరే నేను కోరిన వెంటనే నాతో వచ్చేసింది. అందుకెంత ధైర్యం కావాలి, ఎన్ని బాధలకు ఎన్ని సూటిపోటి మాటలకు సిద్ధపడాలి. అందుకే సుభద్ర అంటే నాకు గౌరవం. భూపతిరాజు రామచంద్రరావు కేసు సూటిగా చూస్తూ అడిగాడు, అంటే ఇది ప్రేమ వివాహం అంటున్నావా?
కావచ్చు, కాకపోవచ్చు, ప్రేమ లేని వివాహం మాత్రం కాదు. ఇప్పుడు అభినందిస్తున్నాను రాముడు. ఆమెకు నీ మీద ఎంత నమ్మకం ఉందో ఆమె మీద నీకంత ప్రేమ ఉంది. కావాల్సింది అదే కదా. ఇంతకీ నువ్వు గీతలు చెరిపినట్టా లేక కొత్త? రామచంద్రరావు కళ్ళు మూసుకున్నాడు. అతని నోట కవిత్వపు పాదాలు వెలువడ్డాయి. వెన్నెల అంబారీ మీద భూమి నన్ను మోస్తున్న గజం, గ్రహాల కడలిలో సూర్యుడు నేను ఎగరేసిన ధ్వజం. భూపతిరాజు మాట్లాడలేదు. అమ్మా అంటూ వచ్చాడు రామచంద్రరావు. నిన్నొకటి అడగాలనుకుంటున్నాను. ఇదివరకిట్లా నువ్వు నాతో మాట్లాడటం లేదు. ఒకచోట ఉంటూ అపరిచితుల్లా బతుకుతున్నాం. ఇది అవసరమంటావా అని. శేషమ్మ మాట్లాడలేదు. మరి ఆ తర్వాత ఆ అమ్మకి కొడుకి మధ్యలో ఇంకా ఎటువంటి సంభాషణ జరిగిందో మనం రేపటి భాగంలో విందాం. Thank you.